jai shree ram అందరికీ. నిజంగా రావణాసురుడు తన చెల్లైన surpanakha కోసమే సీతామాతను అపహరించారా? ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ravanasura fans, communists, dravidians వీళ్ళందరూ కూడా రావణాసురుని హైలైట్ చేయడం కోసం ఇది ఒక ఫేక్ స్టోరీని క్రియేట్ చేశారు. ఏంటంటే surpanakha కోసం ravanasura సీతామాత అపహరించారని. ఈ మధ్యకాలంలో మన ప్రవచనకర్తలు ఇంకా హిందువులు వీళ్ళందరూ కూడా యూట్యూబ్లో వీడియోస్ రూపంలో ravanasura యొక్క నిజ స్వరూపాన్ని బయట పెడుతూ ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఈవెన్ నా వీడియోస్లో కూడా మీ ప్రీవియస్ వీడియోస్ చెక్ చేస్తే ravanasura నిజ స్వరూపం అని చెప్పి చాలా వీడియోస్లో నేను ravanasura చేసిన దారుణాల గురించి బయట చెప్పాను. అయితే ravanasura fans, కమ్యూనిస్ట్ వాళ్ళు వీళ్ళు ఏం చేయడం స్టార్ట్ చేశారంటే, ravanasura దుర్మార్గుడే అయినా సీతామాత అపహరించడం మాత్రం తప్పు కాదు అని చెప్పుకోవడం కోసం ఒక ఫేక్ స్టోరీని క్రియేట్ చేశారు. అదే surpanakha కోసం ravanasura సీతామాత అపహరించారని. ఎందుకు surpanakha కోసం సీతామాత అపహరించాల్సి వచ్చిందంటే, శ్రీరాముడు surpanakha యొక్క ముక్కుచోడు అన్యాయంగా కోసారు కాబట్టి రావణాసురుడికి ఒక అన్నగా తన చెల్లికి ఇలా అన్యాయం చేయడం బాధ తట్టుకోలేక ఇలాంటి దుశ్చర్య చేయాల్సి వచ్చింది. ఒక అన్నగా తన కోప్పడడం తప్పు కాదు అని, అంటే రావణాసురుడు ధర్మం ఉన్నట్టుగా శ్రీరాముడు అధర్మం ఉన్నట్టుగా ప్రొజెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. వీళ్ళు క్రియేట్ చేసిన స్టోరీకి అసలు valmiki ramayana కి చాలా తేడా ఉంది. దాని గురించి నేను మీకు వేరే వీడియోలో చెప్తాను. అయితే ఇప్పుడు ఈ వీడియోలో వీళ్ళు క్రియేట్ చేసిన ఫేక్ స్టోరీలోనే అసలు ఇల్లాజికల్గా అసలు వీళ్ళు చెప్పే దాంట్లోనే చాలా బొక్కలు ఉన్నాయి. అది ఏంటి అంటే, ఫస్ట్ థింగ్, ravanasura నిజంగా తన చెల్లి surpanakha మీద ప్రేమతో తన అన్యాయంగా ముక్కుచోలు కోసం ఆయన ఒక బాధతోనే శ్రీరాముడి మీద రివెంజ్ తీర్చుకోవాలని అనుకుంటే, అసలు ravanasura ముందు చేయాల్సిన పని శ్రీరాముడితో యుద్ధం చేయాలి, లేదా ముక్కుచోలు కోసిన లక్ష్మణుతో యుద్ధం చేయాలి. అసలు వీళ్ళు ఎవరితో కాకుండా సీతామాతని అపహరించడం ఏంటి? ఇప్పుడు ఎవరితో అయినా మనకి గొడవ అయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో వచ్చి మన ఇంటి ఆడబిడ్డని ఏడిపించారు అనుకోండి, ఎవరైనా ఏం చేస్తారు, ఏడిపించిన వాడి మీద పగ తెచ్చుకోమంటారు, ఏడిపించిన వాడిని కొట్టాలనుకుంటారు, లేదా వాడిని ఏడిపిద్దాన్ని, లేదా వాడికి బుద్ధి తెప్పించేలా ఏదైనా చేద్దాం అనుకుంటారు. అంతే తప్పించి వాడి పిల్లని, వాడి భార్యని, వాళ్ళ అమ్మని, వాడి కూతుర్ని, వాడి చెల్లిని తీసుకొచ్చేద్దామని అనుకుంటారా? ఎవరు అనుకోడు కదా. బుద్ధి బుర్ర ఉన్నవాడు ఎవడు చేయడు. ఒకరు చేశాడంటే అది పిడికితనమైన అయి ఉంటుంది, లేకపోతే ఆడు మహా దుర్మార్గుడైనా అయి ఉంటుంది. ఈ రెండు విషయాల్లోనే అవుద్ది. సో ravanasura చేసిన పని కూడా ఈ రెండు రీజన్లోనే ఏదో ఒకటి అయి ఉంటుంది. యాజ్ పర్ ఈ ravanasura fans క్రియేట్ చేసిన ఫేక్ స్టోరీ ప్రకారంగా, ravanasura fans క్రియేట్ చేసిన ఈ ఫేక్ స్టోరీ ప్రకారం చూస్తే, ravanasura భయంతో శ్రీరాముడితో యుద్ధం చేసి ఎక్కడ చచ్చిపోతానో చావు భయంతో సీతమాత అపహరించి ఉండాలి, లేకపోతే నిజంగా దుర్మార్గుడు సీతామాత మీద నిజంగా కామం ఉద్దేశంతోనే అపహరించాలి. వీళ్ళు క్రియేట్ చేసిన ఫేక్ స్టోరీలోనే క్లియర్ గా తెలిసిపోతుంది ravanasura రివెంజ్ మీద కాదు, అయితే సీత మీద కామంతో కిడ్నాప్ చేసే, లేకపోతే శ్రీరాముడి ముందు యుద్ధం చేసే ధైర్యం లేక కిడ్నాప్ చేసే అనేది వీళ్ళు క్రియేట్ చేసే ఫేక్ స్టోరీలోనే కనిపించేస్తుంది. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ravanasura fans ఇలాంటి స్టోరీ కట్టుగా ఎదుర్కొని వస్తే ఇలాంటి సమాధానం ఇవ్వండి. surpanakha ముక్కు చోడు కోయడం అనేది అసలు స్టోరీ మీకు నెక్స్ట్ వీడియో చెప్తాను. అప్పటిదాకా సనాతన వాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.